రేపు యమ ద్వితీయ నాడు లక్ష్మీ కుబేర పూజ చేస్తే సంపద భోగభాగ్యాలు కలుగుతాయి. బాగిని హస్తభోజనం వెనుక ఉన్న పురాణ కథ ఇదే. ఇప్పుడు ఈ రెండింటి విషయాలు మనం తెలుసుకుందాం. ఈసారి యమ ద్వితీయ అక్టోబర్ 23న వచ్చింది. పవిత్రమైన కార్తీక మాసం మొదలైపోయింది. ఈ నెలంతా భక్తులు పూజలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, శివాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక మాసంలో వచ్చే యమ ద్వితీయ కూడా చాలా ప్రత్యేకమైనది. మరి ఈరోజు ఏం చేయాలి? బాగిని హస్తభోజనం వెనుక ఉన్న పురాణ గాథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వితీయను యమద్వితీయ అని కూడా అంటారు. ఈసారి యమద్వితీయ అక్టోబర్ 23న వచ్చింది. పవిత్రమైన కార్తీక మాసం మొదలైపోయింది. ఈ నెలంతా భక్తులు పూజలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, శివనామాన్ని జపిస్తారు, శివాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక మాసంలో వచ్చే యమద్వితీయ కూడా చాలా ప్రత్యేకమైనది. మరి ఈరోజు ఏం చేయాలి? బాగిని హస్తభోజనం వెనుక ఉన్న పురాణ గాథ మొదలైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. యమ ద్వితీయ లేదా బాగిని హస్తభోజనం రోజు అక్షయ లక్ష్మీ కుబేర పూజ చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి తన సంపదను కుబేరుడికి ఇచ్చి హరిభక్తుల్లో లీనమైపోతుంది. అందుకని ఆ రోజు లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని పెట్టి పూజిస్తే సంపద భోగభాగ్యాలు కలుగుతాయి. ఈరోజు ముందుగా ఇంటిని శుభ్రం చేసుకొని పూజా మందిరాన్ని అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని పెట్టి గంధం, కుంకుమ, బొట్లు పెట్టి దీపారాధన చేయాలి. ఆ తర్వాత చిత్రపటం ముందు గణపతిని ఉంచి అరిటాకు పెట్టి నవధాన్యాలు వేసి పూజ చేయాలి. వాటిపై తమలపాకును ఉంచి ఆ తర్వాత రాగి చెంబును నవధాన్యాలపై పెట్టాలి. లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని కూడా పెట్టి లక్ష్మీదేవి ముందు నాణేలు పెట్టాలి. వివిధ రకాల పువ్వులతో పూజ చేయాలి. పండ్లను నైవేద్యంగా పెట్టాలి. తర్వాత పండ్లను తాంబూలాన్ని పెట్టి ముత్తైదువులకు వాయనం ఇస్తే మంచిది. ఈరోజు ఓం ధనాథ సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ కార్యసిద్ధిం కురు స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు చదివితే చాలా మంచిది. మరి బాగిని హస్తభోజనం వెనుక ఉన్న పురాణ కథ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అల్పాయుష్కుడైన మార్కండ యమధర్మరాజు విస్తరించిన యమపాశం నుండి తప్పించుకోవాలని పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి ఆలింగనం చేసుకుంటాడు. ఆ సమయంలో యమపాశం శివలింగాన్ని తాకుతుంది. కోపం వచ్చిన శివుడు యమధర్మరాజుపై త్రిశూలాన్ని విసురుతాడు. ఆ త్రిశూలం శక్తి ఎంతటిదో తెలిసిన యముడు తప్పించుకోవడానికి పరిగెడతాడు. చివరికి తన చెల్లెలు యమున దగ్గరకు వెళ్ళి తలదాచుకుంటాడు. ఎన్నోసార్లు పిలిచిన అన్న అకస్మాత్తుగా తన ఇంటికి రావడంతో ఆనందభరితమైన యమున తన అన్నకు సకల మర్యాదలు చేస్తుంది.
అన్నకు ఇష్టమైన భోజనాన్ని పెడుతుంది. భోజనం చేసే వారిని సంహరించరాదని శివుడు ఆజ్ఞ మేరకు త్రిశూలం వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ త్రిశూలం నుండి రక్షణ కల్పించి తన కోసం చెల్లెలు చేసిన అతిథి మర్యాదలు చూసి యముడు సంతోషిస్తాడు. కార్తీక శుక్ల ద్వితీయ నాడు సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేసిన భోజనం తింటే అపమృత్యు శాపం ఉండదని, దీర్ఘాయుష్షు కలుగుతుందని చెల్లెలు యమునకు యమధర్మరాజు చెబుతాడు. అప్పటి నుంచి భూలోకంలో కూడా తన అన్నయ్యను పిలిచి చెల్లెళ్ళు భోజనం పెట్టడం ఆనవాయితీగా మారింది. Please like, share and subscribe. Thank you for watching.